హైదరాబాద్ టీ హబ్ లో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. కంప్యూటర్లతో కుస్తీ పడే IT ఉద్యోగులు బోనమెత్తి అమ్మవారికి సమర్పించి భక్తి పారవస్యంతో పొంగిపోయారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే బోనాల పండుగను IT ఉద్యోగులు ఘనంగా నిర్వహించారు.
నా మాంకాళి శివమెత్తి వస్తున్నదో, కోటొక్క శక్తులతోని నా తల్లి భూలోకమొస్తున్నదో.
ఆషాఢం నుంచి శ్రావణం వరకు దాదాపు నెల రోజుల పాటు తెలంగాణలోని పట్నం, పల్లెలు మారుమోగిపోతాయి. ఆషాఢ మాసానికి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు విడదీయరాని అనుబంధం ఉంది. సంవత్సరమంతా వచ్చే పండుగలో ఒక ఎత్తు అయితే ఆషాఢ మాసంలో జరుపుకునే బోనాల పండుగ మరో ఎత్తు. ఆటపాటలు, శివసత్తుల పూనకాలు, పోతరాజుల విన్యాసాలతో ఊరువాడ బోనాల పండుగతో ఏకమవుతుంది. మారిన పరిస్థితుల నేపథ్యంలో తెలంగాణ బోనం ఖండాంతరాలు దాటి ప్రపంచవ్యాప్తంగా దేదీప్యమానంగా వెలుగొందుతోంది. మన సంస్కృతి సాంప్రదాయాలను ఇతర దేశాల నుంచి వచ్చిన అతిథులకు సైతం టీ హబ్, టీటా సంస్థ వారు కళ్లారా చూసే అదృష్టాన్ని కల్పించారు.
ఎంత చక్కని తల్లివే మా మాంకాళి, సిరులిచ్చే సింహవాహిని మా మాంకాళి, లాలో దర్వాజా కాడ మా మాంకాళి మమ్మేలగా వెలిసినావే మా మాంకాళి.
హైదరాబాద్ టీ హబ్లో టీటా ఆధ్వర్యంలో నిర్వహించిన బోనాల జాతర రికార్డు సృష్టించింది. నూట ఒక్క మంది పోతురాజుల నృత్యాలు, కొమ్ముకోయ, గుస్సాడి నృత్య ప్రదర్శనలు, డప్పు కళాకారులు గిరిజన సాంప్రదాయ కళలను ప్రదర్శిస్తూ నిర్వహించిన కార్యక్రమం ఆకట్టుకుంది. తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అసోసియేషన్ నిర్వహించిన బోనాల జాతరలో వివిధ కళలను ప్రదర్శించారు. అందులో జాతీయ స్థాయిలో విజయాలు సాధించి బంగారు పతకాలు అందుకున్న క్రీడాకారులు, ఐటీలో పనిచేసే ఉద్యోగులు కూడా పోతురాజుల వేషాలు వేసి అలరించారు.
టీటా బోనాలు వచ్చేసి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్గా జరుగుతుంది. కానీ ఈ ఇయర్ స్పెషాలిటీ ఏంటి, ట్వెల్త్ ఇయర్ స్పెషాలిటీ ఏంటంటే వన్ నాట్ వన్ పోతరాజులతో స్పెషల్ అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ అనేది పోతరాజు అనేది కామన్ బోనాల్లో. కాకపోతే పోతరాజులు రావడం, డాన్స్ చేయడం, హల్చల్ చేయడం అది కామన్. కాకపోతే ఇయర్ వచ్చేసి ఏంటంటే one not one Guinness record, ఇది వరల్డ్ రికార్డ్ ప్రోగ్రామ్ అనమాట టీటా బోనాలు అనేది. ఇంకా బోనాలు అనేది మన తెలంగాణ ఫెస్టివల్, ఫేవరెట్ ఫెస్టివల్. సో దాని గురించి చెప్పేది ఏముంది, అందం అందంగా రెడీ అవ్వడం, చీర కట్టడం, బోనం ఎత్తడం, దుబాయ్ నుంచి రాయల్ ఫ్యామిలీ రావడం, వాళ్ళు రాయల్టీ అండ్ that ఆ దుబాయ్ పర్సన్ వచ్చేసి మన తెలంగాణ ప్రోగ్రామ్ని హోస్ట్ పార్ట్ ఆఫ్ బీయింగ్ ఈ ప్రోగ్రాంలో ఉండడం, that is very lucky to have. ఈ ప్రోగ్రామ్ అంటారా ఒక రేంజ్లో జరిగింది, ఎక్స్పెక్ట్ చేయలేదు. That is very good to be in this part. I T persons అనేది మనం విన్న మాటలో కామన్గా సాఫ్ట్వేర్స్, IT అంటేనే సాఫ్ట్వేర్ ప్రొఫెషన్. కాకపోతే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే IT వాళ్ళు కూడా పోతరాజు గెటప్ వేసుకొని they have been a part of this. That is the very good thing.
గత పదకొండు సంవత్సరాలుగా IT ఉద్యోగులంతా కలిసి బోనాల పండుగను నిర్వహించుకుంటున్నారు. అదేవిధంగా ఏటా ఆషాఢంలో ఈ బోనాలు నిర్వహిస్తూ ఉండడం ఆనవాయితీగా వస్తోంది. ఇది పన్నెండవ టీటా అతి పెద్ద బోనాలుగా చెప్పొచ్చని నిర్వాహకులు వివరించారు. ఈ కార్యక్రమానికి ప్రపంచంలోని అతి పెద్ద బిజినెస్ మ్యాన్ బూ అబ్దుల్లా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టీ హబ్ నుండి పెద్దమ్మ తల్లి దేవాలయం వరకు ఒగ్గుడోలు, పోతురాజులు, కొమ్ముకోయ వంటి ఊరేగింపుగా ఆటపాటలతో అమ్మవారికి ఉద్యోగులు బోనాన్ని సమర్పించారు.
ఈ ట్వెల్త్ ఇయర్ బోనాల ఫెస్టివల్ మాత్రం చాలా బాగా జరిగిందండి. చూస్తుంటే కన్నుల పండుగగా ఉంది. పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర తీసుకెళ్లారు బోనాలు. చాలా బాగా జరిగింది. రాయల్ ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా కన్నుల విందుగా ఉంది. అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. పోతురాజులు అంతమందిని ఒక్కసారి చూడగానే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ స్కేటింగ్ కూడా జరిగింది. ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వచ్చేసి స్కేటింగ్ చేశారు. చాలా బాగా చేశారండి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఈ ఇయరే పార్టిసిపేట్ చేశాను. చాలా హ్యాపీగా ఉంది.
IT ఉద్యోగులు బోనాల పండుగను నిర్వహించడం ఇక్కడ స్పెషల్. అందులోనూ టీ హబ్లో నిర్వహించిన వేడుకలకు బిజినెస్ మ్యాన్ బూ అబ్దుల్లా ముఖ్య అతిథిగా హాజరు కావడం మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అసోసియేషన్ కొన్ని సంవత్సరాలుగా బోనాలు దిగ్విజయంగా నిర్వహించింది. తెలంగాణ సంస్కృతిని ప్రపంచం నలుమూలలా చాటేందుకు అవకాశం దక్కింది.
ఆషాఢ మాసంలో బోనాలు ప్రతి ఒక్క ఇంట్లో జరుగుతూ ఉంటాయి. అయితే హైదరాబాద్ నగరంలో మాత్రం గోల్కొండ బోనాలు, ఇంకా బల్కంపేట ఎల్లమ్మ బోనాలు, ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు, ఈ బోనాలు మాత్రమే ఎక్కువగా ఫోకస్ చేసి చూస్తుంటారు. కాకపోతే IT company వాళ్ళు కూడా ఈ బోనాలు చేయడం జరిగింది. అయితే టీ హబ్లో తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అసోసియేషన్ వారు కూడా ఈసారి పన్నెండవ సంవత్సరంగానైతే ఈ బోనాలు సమర్పించారు అమ్మవారికి. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే నూట ఒకటి పోతరాజులను తీసుకొచ్చి ఒక ప్రదర్శన చేయడం జరిగింది. అదేవిధంగా గుస్సాడి మరియు కొమ్ముకోయ ఇంకా మిగతా పర్ఫార్మెన్స్లు కూడా ఇక్కడికి వచ్చిన గెస్ట్లకి చూపించుకుంటూ అతిథులకి తెలంగాణ సంస్కృతిని పరిచయం చేస్తూ ఈ ప్రదర్శన మొత్తం అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. అయితే ఇందులో ఊరు నుండి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇక్కడ అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. అయితే ప్రతి ఏటా ఈ బోనాలు ఘనంగా జరుగుతాయని ఈసారి మాత్రం వరల్డ్ రికార్డులో ఒక నమోదు చేయాలన్న ఒక కాన్సెప్ట్తోనైతే ఈ బోనాలు సమర్పించడం జరిగింది. అంగరంగ వైభవంగా జరపమని అయితే నిర్వాహకులు తెలియజేశారు. వీడియో జర్నలిస్ట్ రవికుమార్తో Gautami reporting from Hyderabad, hmtv.
బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా లక్ష్మమ్మ పోచమ్మల బోనము జేయంగా బోనం మీదాడింది నాగు పసుపు బొట్ల మీద.